అందరికీ నమస్కారము. ప్రపంచంలో అతిపెద్ద శివుని విగ్రహం ఎక్కడ ఉందో తెలుసా? అది అలాగే ఇంకొక వింత ఏంటంటే ప్రపంచంలోనే అతిపెద్ద రాజగోపురం, అది లిఫ్ట్ని కలిగి ఉన్నటువంటి రాజగోపురం. ఇలాంటి రాజగోపురం ప్రపంచంలో ఏ గుడిలో కానీ ఎక్కడా లేదు. ఇది కర్ణాటక రాష్ట్రంలోని మురుడేశ్వరంలో మాత్రమే ఉంది. ఇది మురుడేశ్వరం స్థల పురాణం కథ గోకర్ణంతో సంబంధం కలిగి ఉంది. అది గోకర్ణం వీడియోలో పూర్తిగా వివరించాను, ఒకసారి అది చూడండి. ఇక్కడ మాత్రం చాలా క్లుప్తంగా చెప్తాను. రావణుడు తన తపస్సుతో ఆత్మలింగాన్ని సాధించి లంకకు తీసుకొని పోతుండగా సంధ్యావందనం చేయడం కోసం రావణుడు అక్కడున్న బాలుని రూపంలోని విఘ్నేశ్వరునికి ఆ లింగాన్ని తాను వచ్చే వరకు పట్టుకోమని చెప్తాడు. కానీ విఘ్నేశ్వరుడు ఉద్దేశపూర్వకంగా ఆ విగ్రహాన్ని కింద ఉంచుతాడు. అక్కడికి వచ్చిన రావణుడు ఆ విగ్రహాన్ని పైకి లాగి ప్రయత్నించినప్పుడు ఆ లింగము ఎంతకు రాదు. కానీ దాన్ని కప్పి ఉన్నటువంటి వస్త్రము పడిన ప్రాంతాన్ని మురుడేశ్వరంగా, మురుడేశ్వర లింగంగా పిలుస్తారు. ఈ గాలి గోపురము ఇరవై అంతస్తులో ఉంది. లోపలికి వెళ్ళేందుకు, పైన వెళ్ళేందుకు లిఫ్ట్ కూడా ఉంది. ఈ శివుని ఆలయ సముదాయంలో ఉన్నటువంటి శివుడి విగ్రహము ప్రపంచంలోనే అతిపెద్ద శివుని విగ్రహము. ముప్పై ముప్పై ఏడు మీటర్ల ఎత్తు కలిగిన విగ్రహాన్ని చెక్కడానికి రెండు సంవత్సరములు పట్టింది. రాజగోపురంలో లిఫ్ట్ ద్వారా పైకి పద్దెనిమిదవ అంతస్తు వరకు వెళ్ళొచ్చు. పద్దెనిమిదవ అంతస్తు నుంచి నాలుగు వ్యూ పాయింట్స్ ఉంటాయి. ఒకవైపు నుంచి అరేబియా సముద్రము, మరొక వైపు నుంచి మురుడేశ్వరం కోట మరియు ఈ అతిపెద్ద శివుని విగ్రహం కనిపిస్తుంది. రాత్రి సమయంలో ఈ మురుడేశ్వరం ఆలయము ఇలా దీపాల వెలుగులో ఎంత చక్కగా ఉందో చూడండి. ఈ మురుడేశ్వరం మనం చూడడానికి ఒక రోజు సమయం పూర్తిగా సరిపోతుంది. అక్కడ అందమైన బీచ్ కూడా ఉంది. చూడండి, వెనుక శివుడు ఎంత చక్కగా ఈ అరేబియా సముద్రం తీరంలో ఉంది. ఈ భారీ శివ విగ్రహం కింద ఒక గుహ దేవాలయం ఉంది. ఈ ఆ దేవాలయంలో శివుని యొక్క రావణాసురుడు ఆత్మలింగాన్ని సాధించుట, రావణాసురుని తల్లికి సంబంధించిన కథ అన్ని కథల రూపంలో, విగ్రహాల రూపంలో చాలా చక్కగా చెక్కబడి ఉన్నాయి. ఈ మురుడేశ్వర్ మాత్రం తప్పకుండా జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిన దేవాలయము. ఇక్కడ హోటల్స్ ఫెసిలిటీస్ చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఈ ఆలయం సాధారణ రోజులలో ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒకటి వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషంల వరకు తెరిచి ఉంటుంది. రాజగోపురం నుండి లిఫ్ట్ ద్వారా అనుమతి ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే ఉంటుంది. ఎంట్రీ టికెట్ పది రూపాయలు. ఇంకో ఆలయం విశేషాలతో మళ్ళీ కలుస్తాను. నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.